మరి 18వ తారీఖున రాప్తాడులో జరిగేటువంటి సిద్ధం సభకు జగన్మోహన్ రెడ్డి వస్తున్నాడని చెప్పేసి ఏదైతే రాష్ట్రంలో ఖాళీగా ఉన్నటువంటి 25,000 ఉపాధ్యాయ ఉద్యోగాల్ని భర్తీ చేయాలని చెప్పేసి మొన్నటి రోజున అడ్డుకుంటామని ముందస్తుగా మరి ఒకరోజు ముందుగానే రాత్రి టిఫిన్ తింటున్న సమయంలో మరి రాయదుర్గం పోలీసులు వచ్చి నోటీసులు ఇవ్వడాన్ని మరి అఖిల భారత యువజన సమాఖ్య ఏఐవైఎఫ్గా వ్యతిరేకిస్తాం. రాష్ట్రంలో ఉన్నటువంటి హామీల్ని, అదేవిధంగా నిరుద్యోగులకి ఇచ్చినటువంటి హామీల్ని, నిరుద్యోగులకు ఉన్నటువంటి అవకాశాలని, అదేవిధంగా నిరుద్యోగ భృతి లేదు, ఏవైతే ఉపాధ్యాయ పోస్టులు ఉన్నాయో వాటిని భర్తీ చేయమని అడుగుతాం. అదేవిధంగా గ్రూప్ 1, గ్రూప్ 2, అదేవిధంగా ప్రిలిమినరీ పరీక్షలకు కూడా ఏవి కూడా మరి సమయాన్ని పెంచుకోకుండా కొద్ది రోజులే ఇచ్చి, అది కేవలం 30 రోజులే ఇచ్చి మరి పూర్తిగా నిరుద్యోగులను అయితేనేమి, అదే డిఎస్సి వాళ్ళని, బీఈడి వాళ్ళని అయితేనేమి పూర్తిగా క్షోభకి అనుభవించేలాగా చేస్తూ మరి చివరికి ఆత్మహత్యలు చేసుకున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇప్పటికైనా ఈ డిఎస్సిని పూర్తిగా రద్దు చేయండి, మెగా డిఎస్సిని ప్రకటించండి, 117 జీవోని కూడా రద్దు చేయండి. అదేవిధంగా అప్రెంటిస్ విధానాన్ని కూడా పూర్తిగా రద్దు చేసి 25,000తో మెగా డిఎస్సి ప్రకటించాలా. అదేవిధంగా ఈ నోటీసులు ఇచ్చినా కూడా రేపటి రోజున ఖచ్చితంగా సిద్ధం సభని అడ్డుకుంటామని చెప్పేసి అఖిల భారత యువజన సమాఖ్య ఏఐవైఎఫ్గా తెలియజేస్తున్నాం. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఉద్యమాలంటే ఎందుకు భయమో, నిరుద్యోగులంటే ఎందుకు భయమో, మీరు నిజంగా పరిపాలిస్తున్నట్టయితే, నిజంగా మీరు ప్రజాస్వామ్యము చిత్తశుద్ధి ఉంటే ఖచ్చితంగా ఈ మెగా డిఎస్సిని ప్రకటించండి. మీరు నోటీసులతో ఉద్యమాలను ఆపలేరని చెప్పేసి మరోసారి తెలియజేస్తున్నాం.